సంతానలేమితో బాధపడుతున్నారా? 899 రూపాయలకే ఫర్టిలిటీ అసెస్మెంట్ ప్యాకేజ్. వివరాలకి సంప్రదించండి.
హలో వనజ గారు.
హలో అండి.
వనజ గారు, హెయిర్కి సంబంధించి మనం సిరీస్ చేస్తున్నాం. ఎలా జుట్టును మనం ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయని కూడా. మనం హెయిర్లో చూసే ప్రాబ్లమ్స్లో ఒకటి ఏంటంటే డాండ్రఫ్.
కరెక్ట్.
చాలా మందికి పాపం ఇది ఏదో ఒక స్టేజ్లో దీన్ని ఫేస్ చేస్తూ ఉంటారు కదా. అసలు డాండ్రఫ్ ఎందుకు ఫామ్ అవుతుంది, దాన్ని మనం పర్మనెంట్గా క్యూర్ చేసుకోవచ్చా?
డాండ్రఫ్ డెఫినెట్గా పర్మనెంట్ క్యూర్ ఉంటుందండి. కొన్ని కేసెస్లో పర్మనెంట్ క్యూర్ ఉండదు. అది ఏ కేసో కూడా చెప్తా. ఫస్ట్ డాండ్రఫ్లో ఏంటంటే మనం డాండ్రఫ్ని చుండ్రు అని ఒకటే వర్డ్ యూస్ చేస్తూ ఉంటాం.
అవునవును.
కానీ చుండ్రులో కూడా టైప్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా రకాలు ఉంటాయా?
అవునండి, చుండ్రులో కూడా రకరకాల చుండ్రు అన్నమాట. అయితే ఫస్ట్ టైప్ ఏంటి అంటే పిల్లలకు చూస్తాం ఎక్కువగా స్కూల్కి వెళ్ళినప్పుడు డ్రైగా చిన్న చిన్నగా వచ్చేస్తూ ఉంటుంది.
అవును అవునవును
సో అది బేసిక్గా ఏంటంటే డ్రై హెయిర్ అయిపోయినప్పుడు, మన స్కాల్ప్ డ్రైగా ఉన్నప్పుడు, చాలాసార్లు మనం సరిగ్గా నరిష్మెంట్ తీసుకున్నప్పుడు అట్లా డ్రై అయిపోయినప్పుడు తల మీద ఇలా అనగానే మనకు కొంచెం పొట్టు పొట్టులాగా రాలుతూ ఉంటుంది కదా, అది డ్రై స్కాల్ప్ అనమాట.
కనిపిస్తుంది
డ్రై హెయిర్కి వచ్చే డాండ్రఫ్ అది.
డాండ్రఫ్.
సెకండ్ టైప్ ఏంటంటే ఆయిలీ స్కాల్ప్ ఉండే ఎక్కువగా నూనె పెట్టేసి, మనం అతిగా చెమట పట్టేసి, నూనె ఎక్కువ పెట్టేసి, తలస్నానం రెగ్యులర్గా చేసుకోకుండా, ఒకవేళ తలస్నానం చేసుకున్నా మనం పై పైనే తలస్నానం ఈ జుట్టు వరకే జిడ్డు వదిలేసేలాగా చేసుకుంటే ఆ ఆయిల్ చాలా పైలేపు అయిపోయి స్కేలీ స్కేలీగా అట్లా పెచ్చులు పెచ్చుల్లాగా వచ్చేస్తూ ఉంటుంది చుండ్రు. అది సెకండ్ టైప్ ఆఫ్
ఎస్, తలస్నానం చేసినా కూడా ఆరబెట్టుకోరండి, పూర్తిగా డ్రై చేయరు, వెంటనే దాన్ని పోనీ వేసుకోవటము, జడ వేసేసుకోవటం, అది కూడా చూస్తూ ఉంటాం.
కరెక్ట్. ఫంగల్ ఇన్ఫెక్షన్ అయిపోతుంది అప్పుడు. యా, ఇది ఒకటి. Okay, so second type oil ఇది. థర్డ్ టైప్ ఏంటంటేనండి, ఈ రకరకాల ప్రోడక్ట్స్ వాడడం వల్ల, షాంపూస్ కానివ్వండి, హెయిర్ డైస్, కండిషనర్స్ కానివ్వండి, ట్రీట్మెంట్స్ కోసం వెళ్ళిపోతూ ఉంటాం, కెమికల్ బేస్డ్ హెయిర్ ఏదో సిరమ్స్ అవన్నీ పెట్టేస్తూ ఉంటాం. అవన్నీ పెట్టిన తర్వాత దానివల్ల కూడా మనం సరిగా హెయిర్ వాష్ చేసుకోకపోతే దానివల్ల వచ్చే డాండ్రఫ్ ఇంకొక రకంగా ఉంటుందన్నమాట.
Okay.
Fourth type fungal infection వల్ల వచ్చేస్తూ ఉంటుంది. ఫంగల్ ఇన్ఫెక్షన్స్ సడన్గా వచ్చేస్తూ ఉంటాయి మన హెల్త్ ఇష్యూస్ వల్ల, దానివల్ల వచ్చేసే fungal infection fourth type. Fifth type ఏంటంటే సోరియాసిస్ ఉన్న వాళ్ళకి, ఎగ్జిమా, సోరియాసిస్ ఇవి ఉన్న వాళ్ళకి వచ్చేస్తూ ఉంటుంది. Psoriasis is auto immune disorder కాబట్టి ఆ కేసెస్లో మిగతా 4 కేసెస్లో మనము హోమ్ రెమెడీస్, లైఫ్ స్టైల్ చేంజెస్తో మనము చేసేసుకోవచ్చు హ్యాపీగా, దాని నుంచి ఓవర్కమ్ అయిపోవచ్చు. ఈ సోరియాసిస్లో కొన్ని హోమ్ రెమెడీస్ ఉంటాయి. లక్కీగా మనకు అది వర్క్ అయింది అనుకోండి, వెల్ అండ్ గుడ్. లేదు అంటే డెఫినెట్గా వాళ్ళు స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి, వాళ్ళు ఏదైతే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నారో ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి మాత్రం వాళ్ళు what ever medication ఏదైతే వాడాలో అది వాడాలి.
అక్కడ
Because అది కొంచెం ఆటో ఇమ్యూన్ డిసార్డర్ కాబట్టి కాస్త కేర్ఫుల్గా మెడికేషన్ అవి తీసుకుంటూ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సో డాండ్రఫ్లో ఇన్ని రకాలు ఉన్నాయి. మనకి డాండ్రఫ్ వచ్చినప్పుడు ఎట్లాంటి కేర్ తీసుకుంటే ఏ డాండ్రఫ్ని మనం అడ్రస్ చేయొచ్చు అని చూసుకోవాలి.
కానీ ఇన్ని రకాల డాండ్రఫ్స్ ఉన్నాయి అంటే మన స్కాల్ప్ని బట్టి డాండ్రఫ్ కూడా మారిపోతూ ఉంటుంది, అంతే కదండి?
అవునవును.
మన అసలు ఎందుకు ఫామ్ అవుతుంది అంటే మనం కేర్ తీసుకోవటం దాని మీద ఆధారపడి ఉంటుందా?
అవునండి, దానివల్లనే కేర్ తీసుకోకపోయినా. ఇప్పుడు వింటర్లో చూస్తే పిల్లల్లో ఎక్కువ డాండ్రఫ్ చూస్తుంటాం, డ్రై చాలా ఎక్కువ డ్రై అయిపోతూ ఉంటుంది.
అవునవునవును. అవును.
సో అట్లాంటప్పుడు ఆయిల్ ఒక్కటే పెట్టేస్తే వింటర్లో ఏమవుతుందంటే ఆయిల్ పెట్టినా బాధే, పెట్టకపోయినా బాధే వింటర్స్లో.
అవును.
సమ్మర్లో అంటే ఎక్కువ ఆయిల్ పెట్టేస్తే మళ్ళీ చెమట పట్టేసి ఇంకా, కాబట్టి regular hair wash, regular hair care ఇవన్నీ చాలా. అండ్ ఇవన్నీ ఎందుకు అవుతున్నాయంటే ఫస్ట్ మన ఇంటేక్లో ప్రాబ్లమ్స్ ఉంటే గనక, ఇప్పుడు ఆయుర్వేదాలో ఎలాగైతే 3 టైప్స్ ఆఫ్ బాడీ టైప్స్ ఉంటాయో, ఈ ఎలివేషన్స్ అవుతున్నప్పుడు వాత పిత్త కఫ అప్ అండ్ డౌన్ అవుతున్నప్పుడు మన హెయిర్ మీద కూడా దాని ఇంపాక్ట్ చూపించేస్తూ ఉంటుంది.
ఓకే.
హెయిర్తో పాటు మన హెయిర్ బాగోలేదు అంటే డెఫినెట్గా ఇంటర్నల్గా మనకి ఏదో బాగాలేదు, మన స్కిన్ కూడా బాగుండదు. సో ఇలా ఈ కేటగరైజేషన్ చేసుకుంటూ డ్రై స్కాల్ప్ మీద వచ్చే డాండ్రఫ్కి ఏమేం వాడితే మనకు ఆ డ్రై స్కాల్ప్ పోతుంది, డాండ్రఫ్ పోతుంది, ఆయిలీ స్కాల్ప్ ఉన్నప్పుడు ఎట్లాంటి ట్రీట్మెంట్స్ చేసుకుంటే ఇంట్లోనే HomeRemedies అవన్నీ చేసుకుంటే ఎట్లా మనం దాని నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు అని మనం మాట్లాడుకోం.
ఓకే. ఓకే. అయితే నేను ఇంకొక పాయింట్ విన్నానండి. ఇది మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు అంటే పీసీఓడి, పీసీఓఎస్ ఇలాంటి ఇష్యూస్ ఉన్నప్పుడు కూడా డాండ్రఫ్ ఫామ్ అవుతుందా? అది కరెక్టేనా వనజ గారు?
అవునండి, అవుతుంది. ఎందుకంటే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు మనకు తెలీదు ఆ రియాక్షన్ ఎక్కడ వస్తుందని మనకు తెలియదు అనమాట.
ఆహాహా!
ఓకే, పింపుల్స్ వస్తాయి కొంతమందికి, హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది, డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుంది. ఎప్పుడైతే డ్రై స్కిన్ అయిపోతూ ఉంటుందో డెఫినెట్గా ఆ dry skin will lead to dandruff and other things.
dandruff. ఈ డాండ్రఫ్ వల్ల ఏమవుతుందంటే అది ఫేస్ మీద కానీ, వెనకాల బ్యాక్ వీపు మీద కానీ పింపుల్స్ ఫామ్ అయిపోతూ ఉంటాయండి.
వీపు మీద అవునండి, అది పడుతూ ఉంటుంది కదా. సో ఈ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ఫస్ట్ థింగ్ రోజు వాళ్ళ తలగడ చేంజ్ చేసుకోవాలి.
అది పడినప్పుడు.
వారంలో 3 సార్లు హెయిర్ వాష్ కంపల్సరీగా చేసుకోవాలి. హెయిర్ వాష్ చేసుకున్న తర్వాత ఎండలో మాత్రమే జుట్టుని ఆరబెట్టుకోవాలి. దానికి మీరు డ్రయర్ పెట్టారా మళ్ళీ అది వర్కే చేయదు అసలు. ఎండలో మాత్రమే హెయిర్ డ్రై చేసుకోవాలి. దాని తర్వాత నేను ఇంతకు ముందు ఒకసారి మాట్లాడుకున్నాం, మనం హెయిర్ని చక్కగా మనం ఒంటికి ఎలాగైతే నలుగు పెడతామో స్కాల్ప్ కూడా మీరు ఆమ్లా లేకపోతే వేప ఈ పౌడర్స్ తోటి చక్కగా మసాజ్ చేసేసుకోవచ్చు, లేకపోతే అవి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే స్కాల్ప్ని రుద్దాల్సి వస్తుంది, కొంచెం మసాజ్ అవసరం అనమాట.
ఆహా!
అక్కడ పైలప్ అయిపోయిన ఏవైతే స్కేలీగా ఉన్న డాండ్రఫ్ ఏదైతే ఉందో అదంతా బయటకు రావాలి అంటే దాన్ని కొంచెం ఇలా ప్రెషర్ వేసి కొంచెం మసాజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
మసాజ్‌తో పాటు ఏదైనా ఒక్క ఆయిల్ సజెస్ట్ చేస్తారా డాండ్రఫ్‌కి? అంటే అందరం యూనివర్సల్‌గా వాడుకునేలాగా.
ఓకే, కామన్గా డాండ్రఫ్కి వాడుకునే ఆయిల్ నీమ్ ఆయిల్ అండి. వేపని కూడా డైరెక్ట్గా పెట్టడానికి లేదు ఇక్కడ.
ఆహా!
ఆ వేపని ఏంటంటే కొబ్బరి నూనెలో మిక్స్ చేసి వేప నూనె కొంచెం గోరువెచ్చగా చేసి వేప నూనె వర్క్ చేస్తుంది. అండ్ ఆలివ్ ఆయిల్ కూడా.
వేప నూనె, ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనె, ఈ 3 కాంబినేషన్స్లో కనుక మీరు హెయిర్కి పెట్టుకోగలిగితే. అండ్ ఎలా అంటే ఇది ఎట్లా వర్క్ చేస్తుంది అంటే ఇది ఒక థెరపీ లాగా చేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా చేసి నైట్ మసాజ్ చేసి next day morning hair wash చేసుకొని చక్కగా జుట్టు ఆరబెట్టుకొని ఇలా ఒక 1 వీక్ ట్రై చేస్తే, 1 వీక్ 10 డేస్ మీరు ఆల్టర్నేట్ డేస్ హెయిర్ వాష్ బాగా ఎక్కువ డాండ్రఫ్ ఉన్న వాళ్ళు ట్రై చేస్తే మాత్రం ఆ ప్రాబ్లం నుంచి ఓవర్కమ్ అవ్వచ్చు. కాకపోతే ఇక్కడ కావాల్సింది ఓపిక.
అవును.
ఎందుకు ఓపిక అంటే ఎండలో కూర్చోవాలి అండ్ తల ఆరబెట్టుకోవాలి. అలా తడి తడిగా అటు ఇటు వెళ్ళిపోతే పని చేయదు.
కరెక్ట్గా హెయిర్ వాష్ చేయాలి.
ఎస్,
కానీ మీరు అన్నట్లుగా టైప్స్ ఉన్నాయి కదా, ఒక్కొక్క టైప్కి ఒక్కొక్క మెథడ్, బట్ యూనివర్సల్గా చెప్పారు.
అవును,
టైప్స్ వైజ్గా కూడా మళ్ళీ మాట్లాడుకుందామండి. రైట్ అండి, thank you Vanaja గారు.
డెఫినెట్గా అండి. నమస్తే అండి.
నమస్తే.